C M Jaganmohan Reddy చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించి ధైర్యంగా ఓటు అడిగే హక్కు వైసీపీకే ఉందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు. రాజానగరం మండలం రాధేయపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒకవైపున అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, ఇళ్ల పట్టాలు, వ్యవసాయానికి పెద్దపీట వేయడం, ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండడం, వైద్య సేవలు అందించడం వంటి ఎన్నో కార్యక్రమాలను చేశామని గుర్తు చేశారు.
వెళ్ళి ధైర్యంగా ఓటు అడిగేటటువంటి హక్కు మనకుంది. ఒక పక్కన అభివృద్ధి, మరో పక్కన సంక్షేమం, మరో పక్కన ఇళ్ల పట్టాలు, వ్యవసాయానికి పెద్దపీట వేయడం, ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండడం, వైద్య సేవలు అందించడం, ఇట్లా అన్ని రకాలుగాను కూడా ప్రజలకి మెరుగైనటువంటి సేవలు గతానికి పోలిస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఆ పరిపాలనకి ఈవేళ మన పరిపాలనకి ఉన్నది అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అందు గురించి అందరూ కూడా కాస్త గట్టిగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. పనిచేయమని అడగడానికి నామోషిగా భావించడం కానీ చేయొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఇప్పటికే బాగా ఆలస్యమైంది. అందు గురించి ఒక పదిహేను నిమిషాల పాటు తిరగడం, ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి ఒకటికి నాలుగు సార్లు వెళ్ళడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కానీ ఈ డివిజన్లో ఉన్నటువంటి దాదాపుగా అన్ని గ్రామాలు కూడా మన
ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని పథకాలను అద్భుతంగా ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది సంక్షేమం. మంచి మంచి వ్యవస్థను క్రియేట్ చేసి వాలంటీర్లు, సచివాలయాలు, ప్రజలు కష్టాలు పడకుండా ఈ సంక్షేమ పథకాలు వారికి అందే విధంగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది అభివృద్ధి. ఐదులో పదహారు సీట్లు వీళ్ళకే కేటాయించాడు. సో ఇలాంటి మంచివన్నీ కూడా చక్కగా కూర్చుని ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో స్పెండ్ చేసి ప్రతి ఫ్యామిలీకి ఇంటికి వెళ్ళి, అదేవిధంగా రాజా రాజానగరాన్ని చాలా చక్కగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.